Welcome to my channel. AP పెన్షనర్ల gratuity కేసుకు సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందామండి. ముఖ్యంగా న్యాయ పోరాటం, వాదనలు మరియు తుది తీర్పుపై సమగ్ర విశ్లేషణ అయితే వీడియోలో ఉండబోతుంది. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లు చరిత్రలో 11వ పిఆర్సీ అనేది ఒక చీకటి అధ్యాయంగా అయితే మిగిలిపోయిందండి. ముఖ్యంగా గ్రాట్యుటీ పెంపు విషయంలో ప్రభుత్వం తీసుకున్నటువంటి ఏకపక్ష నిర్ణయం వేలాది మంది పదవీ విరమణ చేసిన ఉద్యోగులను తీవ్ర ఆందోళనకైతే గురిచేసింది. గ్రాట్యుటీ పరిమితిని 12 నుంచి 16 లక్షలకు పెంచుతూ జారీ చేసిన ఉత్తర్వుల్లోని ఒక నిబంధన పెన్షనర్లను రెండు వర్గాలుగా అయితే విభజించేసిందండి. తీవ్ర అన్యాయానికి అయితే కారణమైంది. ఈ వివాదంపై గౌరవ హైకోర్టులో జరుగుతున్న న్యాయ పోరాటం ఇప్పుడు తుది దశకైతే చేరుకుంది. ఈ నేపథ్యంలోనే ఇప్పటి వరకు జరిగిన పరిణామాలు, న్యాయపరమైన వాదనలు మరియు తుది తీర్పు ఎలా ఉండబోతుందన్న దానిపై లోతుగా విశ్లేషణ అయితే చేద్దాము. మొదటిగా అయితే 2022లో అప్పటి రాష్ట్ర ప్రభుత్వం 11వ వేతన సవరణ సంఘం పిఆర్సీ సిఫార్సులను అమలు చేస్తూ పలు జీవోలను అయితే విడుదల చేసిందండి. ఇందులో భాగంగానే జీవో నెంబర్ 2 ద్వారా ఉద్యోగుల రిటైర్మెంట్ గ్రాట్యుటీని మొత్తానికి 12 నుంచి 16 లక్షలకైతే పెంచుతున్నట్లు ప్రకటించింది. అయితే ఈ పెంపు జనవరి 17, 2022 నుంచి పదవీ విరమణ చేసే వారికి మాత్రమే అయితే వర్తిస్తుందని స్పష్టం చేసింది. సాధారణంగా పిఆర్సీ ప్రయోజనాలు ఆ పిఆర్సీ అమలు కాలానికి, అంటే ఈ సందర్భంలో జూలై 1, 2018 నుంచి వర్తిస్తాయి. కానీ ప్రభుత్వం ఈ సాంప్రదాయానికి విరుద్ధంగా ఒక మధ్యంతర తేదీని కట్ ఆఫ్ డేట్ నిర్ణయించి అంతకుముందు రిటైర్డ్ అయిన వారికి పెంచిన గ్రాట్యుటీని అయితే నిరాకరించేస్తుందండి. అయితే విభజన రేఖ ఏ విధంగా ఉందంటే, ప్రభుత్వ నిర్ణయం పెన్షన్లో కృత్రిమమైనటువంటి విభజనను సృష్టించింది. ఉదాహరణకి జనవరి 16, 2022న పదవీ విరమణ చేసిన ఉద్యోగికి 12 లక్షలు, ఒక్కరోజు తర్వాత అంటే జనవరి 17వ తేదీన రిటైర్ అయిన ఉద్యోగికి 16 లక్షలు అందే పరిస్థితి అయితే ఏర్పడింది. అది ఒక సహేతుకమైనటువంటి వర్గీకరణ కిందికి రాదు మరియు వివక్షాపూరితంగా అయితే ఉందని అయితే చెప్పవచ్చండి. ఇక రెండవ అంశం వచ్చేసి పిఆర్సీ నివేదికను రహస్యంగా ఉంచటం. ప్రభుత్వం ఆశుతోష్ మిశ్రా కమిటీ ఇచ్చినటువంటి 11వ పిఆర్సీ నివేదికను బయటపెట్టలేదండి. ఉద్యోగ సంఘాలతో చర్చలు జరపకుండా మేము ఏది నిర్ణయిస్తే అదే చట్టం అన్నట్లుగా అయితే ఏకపక్షంగా వ్యవహరించింది. ఇది పారదర్శకతను పూర్తి విరుద్ధమండి. ఇక మూడవది ప్రయోజనాలను తగ్గించటం. 11వ పిఆర్సీలో ఉద్యోగులు పెన్షనర్లకు ఆర్థిక లబ్ధిని పెంచాల్సింది పోయి తగ్గించడం చరిత్రలో ఇదే ప్రథమం. ఫిట్మెంట్ ప్రయోజనాన్ని 27 నుంచి 23%కి తగ్గించారు. అదేవిధంగా అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ ప్రయోజనాన్ని 70 ఏళ్ల వయసు నుంచి ఇవ్వటం ప్రారంభించి పెన్షనర్లకు నష్టం చేకూర్చారు. ఇక సంఘాల బలహీనమైనటువంటి వైఖరండి. ఇక ఉద్యోగులు, పెన్షన్లు తీవ్ర నిరసనలు, ధర్నాలు చేసినప్పటికీ కూడా అప్పటి ప్రభుత్వం మొండిగా వ్యవహరించింది. అదే సమయంలో కొన్ని జాయింట్ యాక్షన్ కమిటీ జేఏసీ సంఘాలు ఈ అన్యాయాన్ని సరిదిద్దాలని గట్టిగా ఒత్తిడి తీసుకురాలేకపోయారన్న విమర్శలు కూడా ఉన్నాయి. ప్రభుత్వ నిర్ణయంతో నష్టపోయిన జూలై 1, 2018 తర్వాత పదవీ విరమణ చేసిన వేలాది మంది పెన్షనర్లు తమ న్యాయమైనటువంటి న్యాయవాదుల ద్వారా గౌరవ హైకోర్టును అయితే ఆశ్రయించారు. వారి పిటిషన్లను, వాదనలను ముఖ్యంగా రాజ్యాంగ ఉల్లంఘన అండి. ప్రభుత్వ జీవో భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 14 చట్టం ముందు అందరూ కూడా సమానులే. ఆర్టికల్ 19 స్వేచ్ఛా హక్కులు మరియు ఆర్టికల్ 21 జీవించే హక్కులను ఉల్లంఘిస్తుందని పేర్కొన్నారు. ఒకే వర్గానికి చెందిన పెన్షన్ల మధ్య వివక్ష చూపటం ఆర్టికల్ 14ను ఉల్లంఘించడమే. ఇక గ్రాట్యుటీ ఒక హక్కు అండి. గ్రాట్యుటీ అనేది ప్రభుత్వం ఇచ్చే దానం కాదు. ఉద్యోగి తన సుదీర్ఘ సేవలను ప్రతిఫలంగా పొందేటువంటి హక్కు. దానిని ఏకపక్షంగా నిరాకరించడం చట్టవిరుద్ధం. ఇక పిఆర్సీ అమలు తేదీ అండి. పిఆర్సీ ప్రయోజనాలు పిఆర్సీ అమలు తేదీ అయిన జూలై 1, 2018 నుంచి వర్తింపచేయాలి. కాబట్టి పెంచిన 16 లక్షల గ్రాట్యుటీని ఆ తేదీ తర్వాత రిటైర్ అయిన వారందరికీ కూడా అమలు చేయాలని కోరారు. గత ప్రభుత్వం ఈ కేసులో కౌంటర్ అఫిడవిట్ దాఖలు చేయకుండా కాలయాపన చేసింది. ఇప్పుడు ప్రభుత్వం మారిన నేపథ్యంలో ప్రస్తుత ప్రభుత్వం ఇలాంటి వైఖరి తీసుకుంటుంది, ఎటువంటి అఫిడవిట్ దాఖలు చేస్తుందని ఆసక్తిగా అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. మొత్తానికైతే గత తీర్పులో వెలుగులో తుది తీర్పు ఎలా ఉండవచ్చు అనేది అయితే అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారండి. గతంలో ఇలాంటి వివాదాలపై సుప్రీంకోర్టు, వివిధ హైకోర్టులు ఇచ్చిన తీర్పులను కూడా పరిశీలిస్తే కేసు పెన్షనర్లకు అనుకూలంగా వచ్చే అవకాశాలు బలంగా ఉన్నాయి. ఈ విషయంలో ముఖ్యంగా DS Nakara versus Union of India case విషయంలో ఈ చారిత్రాత్మక కేసులో పెన్షనర్లందరూ ఒకే వర్గానికి చెందిన వారని, వారి మధ్య కృత్రిమమైన కట్ ఆఫ్ తేదీలతో వివక్ష చూపరాదని సుప్రీంకోర్టు అయితే స్పష్టం చేసింది. ఇక ఆర్థిక ఇబ్బందులు లేదా పరిపాలనా సౌలభ్యం వంటి కారణాలు చూపి ఒకే తరగతికి చెందిన వారి మధ్య వివక్ష చూపటాన్ని న్యాయస్థానాలు అంగీకరించవు. ఈ న్యాయ సూత్రాల ఆధారంగానే సంఘ నాయకులు మరియు న్యాయవాదులు తీర్పు తమకి అనుకూలంగా వస్తుందని ధీమా వ్యక్తం చేస్తున్నారండి. ఇక పిఆర్సీ అమలు తేదీ అయినటువంటి జూలై 1, 2018 నుంచి పెంచిన గ్రాట్యుటీని అమలు చేయాలని కోర్టు అయితే ఆదేశించవచ్చు. మరో అవకాశం కూడా ఉందండి. ఆర్థిక ప్రయోజనం ఇచ్చిన తేదీ నుంచి కాకుండా పిటిషనర్లు కోర్టును ఆశ్రయించిన తేదీ లేదా తీర్పు వెలువడిన తేదీ నుంచి అమలు చేయాలని ఆదేశించే స్వల్ప అవకాశం కూడా ఉంది. ఇక ఇటీవల కేంద్ర ప్రభుత్వం పెన్షన్ నిబంధనలను సవరించి ఆర్థిక ప్రయోజనాల అమలు తేదీని నిర్ణయించే పూర్తి అధికారాన్ని ప్రభుత్వాలకే కట్టబెడుతున్నారు. ఈ భవిష్యత్తులో ప్రభుత్వాలు ఇలాంటి ఏకపక్ష నిర్ణయాలు తీసుకునే ప్రమాదం కూడా ఉంది. ఏది ఏమైనా 11వ పిఆర్సీ నిర్ణయాలు, ముఖ్యంగా గ్రాట్యుటీ విషయంలో తీసుకున్న వైఖరి ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్ల ఆర్థికంగా, మానసికంగా తీవ్రంగా దెబ్బతీసింది. కేవలం ఒక్కరోజు తేడాతో పదవీ విరమణ చేసినందుకు 4 లక్షలు నష్టపోవడం అత్యంత బాధాకరం. ఈ కేసులో గౌరవ హైకోర్టు ఇచ్చే తీర్పు కేవలం పిటిషనర్లకు మాత్రమే కాకుండా భవిష్యత్తులో ప్రభుత్వాలు ఉద్యోగుల హక్కుల పట్ల ఎలా వ్యవహరించాలనే దానికి ఒక మార్గదర్శకంగా నిలుస్తుంది. న్యాయ వ్యవస్థలపై పూర్తి నమ్మకంతో వేలాది మంది పెన్షనర్లు తమకు న్యాయం జరుగుతుందని ఆశగా అయితే ఎదురు చూస్తున్నారండి. మరి హైకోర్టు ఏ విధంగా అయితే తీర్పిస్తుందని అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి మీకు వీడియో. మీకు వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.